హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి మా Vinnu అయితే ఈరోజు ఏదో వీడియో చేస్తున్నాడు. ఏం వీడియో నాన్న చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మేమైతే చాలా బాగున్నాం. మీరు బాగుంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ అయితే నేను ఈ పువ్వుల నుంచి
చెప్పు.
ఇదే మా గార్డెన్. ఇది
This is my garden.
Solar. This is my garden. మీరు లైక్ చేసినప్పుడు లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ అయితే ఈ పువ్వులు చూడండి, ఒకేలాగా.
ఏం పూ నాన్న అదే?
అది గులాబీ కాదు, చామంతి పువ్వు.
ఏ చామంతి.
ఇది వైట్ చామంతి పువ్వు. ఇది కూడా అదే చామంతి పువ్వే. దాని తర్వాత వైట్ చామంతి పువ్వు, ఎల్లో చామంతి పువ్వు, డార్క్. ఇది చూడండి గులాబీ ఎంత ముద్దుగుందో.
చెప్పు
మా గార్డెన్ ఏరియా ఎట్టుందో చెప్పండి ఫ్రెండ్స్. మన ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం ఇది చూడండి, కొంచెం పెరుగుతుంది అన్నమాట. ఇప్పుడు చూడండి ఎలా ఉందో. ఇంకా బయటకి రావాలి. ఈ అంతా దీంట్లో నుంచి కొన్ని పువ్వులు వస్తాయి.
చెప్పు.
ఇలాంటి సాఫ్ పీస్
షో చెట్లు
చూడండి, ఒక చిన్న పువ్వు కాసింది. ఇలాంటి చాలా మన ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
చెప్పు. ఇంకా ఇంకా చెప్పు.
బాయ్ ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇదైతే ఇంకా పువ్వలేదన్నమాట. చూడండి గులాబీ చాలా బాగుంది. దాని తర్వాత వచ్చి ఇదన్నమాట, ఇంకా పువ్వలేదు. ఎల్లో కలర్ పూసింది మందారం, ఇది కూడా మందారమే.
అవన్నీ మందారం చెట్లు,
దాని తర్వాత వచ్చి చూపించాను కదా, ఇలాంటిది ఎప్పుడు మనం నీళ్లు పోస్తూ ఉంటే చాలా బాగా పెరుగుతాయి ఫ్రెండ్స్.
కస్తూరి.
అప్పుడైతే మనకి ఈ నల్లేరు చెట్టు చాలా తింటే, నల్లేరు చెట్టు చాలా బాగుంటుంది తింటే, పచ్చడి చేసుకొని తింటే చాలా బాగుంటుంది.
ఏం చెట్టు నాన్న అదే?
మన యాడైనా పెయిన్స్ ఉంటే, కాళ్ళకి పెయిన్స్ ఉంటే అప్పుడు చాలా బాగా మనం ఒక్కసారి తిన్నామంటే ఒక్కసేపు కూర్చున్నామంటే అయిపోద్ది.
తగ్గిపోతాయా? తగ్గిపోతాయి.
ఇంకా పండ్లే కాళ్ళ.
హాయ్ ఫ్రెండ్స్, ఇది మాత్రం చాలా బాగా పెంచుతున్నాం మేము.
2 ఇయర్స్గా
2 ఇయర్స్గా ఈ చాలా చాలా బాగా పెంచుకుంటున్నాం ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్.
పెంచుకోండి అని చెప్పు.
మీరు కూడా గార్డెను ఎంత బాగా చేసుకుంటారంటే అంత బాగా చేసుకోండి friends. Like and subscribe. Bye friends.
పెంచుకోండి అని చెప్పాలి, చెప్పు.
ఇలాగే మీరు మిద్ది మీద అవి చాలా బాగా పెంచుకోండి మీ ఫ్రెండ్స్.
ఇంకా పెంచుకోండి అని చెప్పు.
మిద్ది మీద చాలా చాలా మంది పెంచుకుంటున్నారు. మీరు కూడా పెంచుకుంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే మా సోలార్. ఎంత పవర్ వస్తుందో తెలియదా ఫ్రెండ్స్? కావాలంటే మీరు గార్డెన్ ఉంటే ఒక సోలార్ ప్యానెల్ పెట్టుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్.
చెప్పు.
Bye friends.
ఇంకా ఇవేం చెట్లు చెప్పు.
ఈ రెండు చెట్లు ఈ వచ్చి ఏవో తెలీదు, కానీ మనకి ఎప్పుడైనా కడుపు నొప్పి వచ్చినప్పుడు, మనకి ఎప్పుడైనా దగ్గు వచ్చినప్పుడు ఇది నవ్వాలండి. కాసేపు ఉన్నామంటే ఇంకా అయిపోయి మన ఆరోగ్యానికి మంచిది. ఇది కలబంద చెట్టు. మనం ఇంట్లో చాలా బాగా చాలా బాగా పెంచుకుంటాం. ఇది చిన్నవి ఉన్నాయి, కానీ మన హెయిర్కి మన ఇది మన ఫేస్కి ఇది అప్లై చేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
ఫేస్కి
మనం తల స్నానం చేయకూడదు. తల స్నానం చాలా చేయాలి. ఇది తీసుకొని పెట్టుకొని అంతా. బాయ్ ఫ్రెండ్స్. ఇలాంటి గార్డెన్ ఏరియా ఎప్పుడు చూడలేదు. మీరు కూడా పెంచుకుంటే పెంచుకోండి. చాలా బాగా చాలా బాగా నీళ్ళు పోసుకోండి. దాని తర్వాత అందరూ మొక్కలు చాలా బాగా పెరగాలి. అందరం చాలా మంచిగా ఉండాలి. అప్పుడు మనం దేవుడికి ఈ పువ్వులు పెట్టుకున్నామంటే లక్ష్మీదేవి మనకి ఇది ఇస్తుంది.
ఉంది.
మన గార్డెన్ టూర్ ఎలా బాగా అనిపించింది ఫ్రెండ్స్? కామెంట్లో చెప్పండి. సరే, ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.